Pawan కళ్యాణ్ మరొక అతిపెద్ద త్యాగం చేయబోతున్నారు. ఆ అతిపెద్ద త్యాగం ఏంటి అంటే అసెంబ్లీ స్థానాల్లో ఎక్కడ ఈసారి ఆయన పేరు వినిపించకపోవడం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి మిగిలింది ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలే కూటమిలో భాగంగా. ఆ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో జన సైనికుల్ని, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి Janasena లో చేరిన తాజా జన సైనికుల్ని వీళ్ళందరినీ గెలిపించుకోవడంలో Pawan కళ్యాణ్ గారు నిమగ్నం అవ్వబోతున్నారు. అంటే ఒక రకంగా ఆయన సీటును కూడా త్యాగం చేసి వీళ్ళని గెలిపించుకోవడం కోసమే ఆ ఇరవై నియోజకవర్గాలు, ఇరవై ఒక నియోజకవర్గాలు ఎన్ని మిగిలితే అన్ని ఫైనల్గా వాటిల్లో ఆయన ఒక సుడిగాలి పర్యటన చేయడం, ఒక ప్రత్యేక హెలికాప్టర్లో వాళ్ళందరి తరపున ప్రచారం చేయడం, అక్కడ టీడీపీ ఓటు బ్యాంకును కూడా తమ వైపుకు ట్రాన్స్ఫర్ చేయించుకునేలాగా మాట్లాడడం, వాళ్ళందరితో కలిసికట్టుగా పనిచేయండి అని చెప్పి వాళ్ళకి ఒక కొన్ని సూచనలు చేయడం. ఫైనల్గా ఈయన ఏంటంటే ఇంకా ఒక అతిపెద్ద త్యాగం ఏంటి అంటే ఇంకా ఆయన సీటు కూడా, ఎందుకంటే వాళ్ళకే కేటాయిస్తే ఇంకా ఆయన రెండు స్థానాలు యాక్చువల్గా పోటీ చేయాలి. ఇప్పుడు ఉన్నదే అతి తక్కువ స్థానాలు, ఆ రెండు స్థానాలు ఇంకా ఆయన తీసుకుంటే ఇంకేం మిగులుతాయి? అందుకని ఆయన తప్పుకొని ఆయన ఏ ఎంపీ క్యాండిడేట్కి ఆయన బరిలోకి దిగి ఏ కాకినాడ నుంచో మరి ప్రచారం అయితే జరుగుతుంది కాబట్టి ఇంకా ఈయన మిగిలిన అన్నిటిని జన సైనికుల కోసం, అందులో టీడీపీ నుంచి వచ్చిన కొత్త జన సైనికుల కోసం, అందరి కోసం ఈయన సాక్రిఫైస్ చేసేసి ఇక్కడ కూడా మరో త్యాగం చేసేసి వాళ్ళ గెలుపు కోసం కృషి చేస్తారు. అదే కనుక జరిగితే ఇంకా భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు ఏంటి Pawan కళ్యాణ్ గారిది అంటే ఇంకా టీడీపీ బీజేపీ పెద్దలు డిసైడ్ చేయాలి.